1.5 hours drive చేసి వచ్చా, నో యూస్. మళ్ళీ మా పేరెంట్స్ని ఒకసారి తీసుకెళ్తున్నాం.
మా బాబు అమెరికా.
హాయ్ హాయ్ చెప్పండి అత్తయ్య. ఇంట్రొడక్షన్.
Hello guys, welcome to Priya tho Saradaga YouTube channel.
ఎక్కడికి వెళ్తున్నాం? సో ఎక్కడికి వచ్చామంటే స్ట్రాబెర్రీ పికింగ్కి. ఈ టైంలో స్ట్రాబెర్రీ పికింగ్ ఏంటి వింటర్లో అనుకుంటున్నారా? అక్కడే మీరు పప్పులో కాలేశారు. అంటే నేనేసాను అనుకోండి, ఎందుకంటే ఇది ఓల్డ్ వీడియో. మా ఇన్లాస్ వచ్చి వెళ్ళిపోయి కూడా చాలా మంత్స్ అవుతుంది. కానీ ఇది ఒక వీడియో ఉందని కూడా యాక్చువల్గా మర్చిపోయాం. మరి యూట్యూబర్ అంటే ఎంత కంటెంట్ ఉంటుంది చెప్పండి వీడియోస్. సో ఈ వీడియో ఎక్కడికో వెళ్ళిపోయింది బ్యాక్కి. సర్లే ఇప్పటికన్నా పోస్ట్ చేద్దామని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాం. సో ఇది అట్లాంటాలో one of the famous strawberry picking farm. Mostly చాలా మందికి అయితే తెలుసు Southern Belle Farm అని. మేముండే ఏరియా నుంచి ఒక 45 మైల్స్ ఉంది. బట్ ప్రైవేట్ రోడ్స్ అవ్వడం వల్ల ఆల్మోస్ట్ 1.5 అవర్ టైం అయితే పట్టింది. ఆ క్రౌడ్ చూసారు కదా. సో ఈ క్రౌడ్ని చూసి సీజన్ స్టార్టింగ్ అనుకోకండి, మేము వెళ్ళింది సీజన్ ఎండింగ్కి. బట్ అయినా కానీ అంత క్రౌడ్ ఉన్నారు. ఫుల్ సన్నీగా ఉంది ఆ టైంలో అసలు. ఇంకా అందుకనే క్యాప్స్ కూడా పెట్టుకున్నాం. సరే పిక్ ఎంట్రన్స్కి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాం. చూసారు కదా గేట్స్ క్లోజ్ చేస్తారు. ఏంట్రా బాబు అంటే ఇంకా స్ట్రాబెరీస్ ఏం లేవు, మీరు వెళ్ళినా వేస్ట్ అని చెప్పి అలో అయితే చేయలేదు. ఓరిని ఇంత దూరం వచ్చాం కదా అలా ఎలా అనుకున్నాం. ఇంకేం చేస్తాం, లోపల షాప్ ఉంటది కదా, అక్కడికి వెళ్ళి అలా సరదాగా తిరిగేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. చూసారు కదా అవన్నీ స్ట్రాబెరీ రిలేటెడ్ సిరప్స్, హనీ, జాము అన్ని స్ట్రాబెరీ రిలేటెడ్ ఉంటాయి. ఇక్కడ కెఫేలో కూడా స్ట్రాబెరీ రిలేటెడ్ ఉంటాయి, స్ట్రాబెరీ పై అవన్నీ చాలా ఫ్రెష్ గా టేస్ట్ బాగుంటాయి. సో మనం వెళ్ళి పిక్ చేసుకోకుండా ఆల్రెడీ వాళ్ళు పిక్ చేసి ఇక్కడ రెడీగా పెడతారు. బట్ మనం వెళ్ళేదే మనం పిక్ చేసుకోవడానికి కదా. ప్రైసెస్ కూడా ఆల్మోస్ట్ సేమ్ గానే ఉన్నాయి, కానీ అస్సలు బాగాలేవు. అదే మనమైతే మంచిగా ఫ్రెష్ గా చేసుకుంటాం కదా. మోస్ట్లీ ఇక్కడ పెట్టే బాగానే ఉంటాయి ఎప్పుడు. బట్ ఇక్కడే ఎలా ఉన్నాయంటే సీజన్ కూడా ఎండ్ అవుతుందని అర్థం. సరే ఇంకా సరదాగా టైం పాస్ చేద్దామని చెప్పి తిరుగుతూ ఉన్నాము. సో వీటిలో 3 సైజెస్ ఉంటాయి అన్నమాట స్ట్రాబెరీ పికింగ్ కి. ఇది క్వార్ట్ గ్యాలన్, ఇంకోటి హాఫ్ గ్యాలన్, ఇంకోటి 1 గ్యాలన్. క్వార్ట్ గ్యాలన్ ప్రైస్ వచ్చేసి 695. ఎప్పుడు మేము తీసుకునేది క్వార్ట్ గ్యాలనే, ఎందుకంటే అది సరిపోతుంది. యాపిల్ పికింగ్ అయితే యాపిల్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ ఉన్నట్టు ఇక్కడ స్ట్రాబెరీ రిలేటెడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. లైక్ జాము, జెల్లీస్, ప్రిజర్వేటివ్స్ అన్నీ ఉంటాయంట. ఇంకా స్ట్రాబెరీ సైజ్లో టాయ్స్ కూడా ఉంటాయి, మంచిగా బాగుంటాయి. సరే ఇంకెళ్ళిపోదామని స్టార్ట్ అవుతున్నాము. ఆ బ్యాక్గ్రౌండ్ క్రౌడ్ చూసారు కదా ఎంత మంది ఉన్నారో. మనం ఇంటి దగ్గర నుంచి కూడా ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ తినొచ్చు, ఆర్ఎల్స్ ఇక్కడ కెఫేలో కొనుక్కొని ఇక్కడ చిల్ అవ్వచ్చు అవుట్డోర్ లో. సరే ఇంత దూరం వచ్చాం కదా, మెమరీస్ కోసం మంచిగా ఫోటోలు వీడియోలు దిగుదామని చెప్పి ఇంకేం చేస్తాం, అంతకంటే ఆప్షన్ లేదు కదా. ఇలాంటి ఫార్మ్స్ లో మంచిగా ఓల్డ్ స్టైల్లో ఉంటాయి. ఈ ట్రక్ చూడండి ఎంత ఓల్డ్ గా ఉందో, బట్ క్యూట్ గా ఉంది. ఇంకా పైన చూడండి స్ట్రాబెరీ షేప్ లో ట్యాంక్ కూడా ఉంది. ఇంక ఇవన్నీ అట్రాక్షన్స్ లాగా అనమాట ఫొటోస్ దిగడానికి అట్లా. ఇంకా ఇన్లాస్ రాక రాక వచ్చారు కాబట్టి మంచిగా మెమరీస్ అయితే క్రియేట్ చేసుకుంటున్నాం. ఇంకా కిడ్స్ ఆడుకోవడానికి ప్లే ఏరియాస్ కూడా ఉన్నాయి కొన్ని జోన్స్ లో. వాటికి సపరేట్ ఎంట్రన్స్ ఫీజు ఉంటది. అదేంటి ఇంటికి వెళ్తున్నారని చెప్పి మరి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారు? అదే మ్యాజిక్. ఓకే ఓకే ఇంకా స్ట్రాబెరీస్ కొన్ని ఉన్నాయి, you can go అని చెప్పి జనాలనైతే అలో చేశారు. ఇంకా మనం అంత దూరం వెళ్ళాక ఆగుతామా? పరిగెత్తుకుంటా వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఎక్కడ క్లోజ్ చేస్తారా అని. స్ట్రాబెర్రీస్ మంచిగా పిక్ చేసుకున్నా పిక్ చేసుకోకపోయినా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వాలని ఫిక్స్ అయ్యాం. సో ఇంక ఇలా 3-4 సపరేట్ లైన్స్ అయితే ఉంటే మళ్ళీ క్రౌడ్ ఒకే దగ్గర ఉండకుండా. బట్ అప్పటికే ఈవినింగ్ అయినా కానీ సన్ అయితే ఫుల్గా ఉన్నాడు. మాకైతే స్ట్రాబెర్రీస్ అంత ఫ్రెష్గా ఉంటే నమ్మకం లేదు. సో అందుకనే చెప్పి క్వార్ట్ గ్యాలన్ అయితే తీసుకున్నాం. దాని ప్రైస్ వచ్చేసి $6.95. సో వాళ్ళు మేము తీసుకున్న దానికి సైజుకి తగ్గట్టు బుట్టిస్తారు. ఆ బాస్కెట్ నిండుగా మనం వేసుకొని రావచ్చు. బట్ అక్కడ మాత్రం అన్లిమిటెడ్ గా ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు. చలో వచ్చేయండి మాతో పాటు స్ట్రాబెర్రీ పికింగ్ కి. ఆల్రెడీ మేము వెళ్ళాం. సో మా ఇంట్లోకి ఫస్ట్ టైం కాబట్టి మళ్ళీ వచ్చేసాం సేమ్ ప్లేస్ కి. మేము వెళ్ళినప్పుడు అయితే చాలా బాగున్నాయి, మంచి సీజన్ లో వెళ్ళాం అప్పుడు.
సరే మెత్తగా ఉంది.
అంటే ఊరికే కడుక్కొని తినేసి ఇదిగో
లైట్గా వాటర్ పడలేదు.
సర్లే.
తిని చెప్పండి, చూడండి ఎలా ఉంది.
చాలా బాగున్నాయి.
బాగుంది.
తిను.
ఆయన కడుక్కోండి.
ఇది బాగానే కోసారే.
మొత్తం ఎక్కడైనా కోసుకోవచ్చు.
పెద్ద పెద్ద ఇల్లు బాగానే కోసుకొచ్చారు.
ఇంకా మా అత్తయ్య గారికి మావయ్య గారికి అయితే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చిందంట. బట్ టేస్ట్ ఇంకా బెటర్గా ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the అన్ని కొంచెం పుల్లగా ఉన్నాయి.
అలా చూసుకోండి, ఏం కాదు.
చూడు, ఊరంతా తిరిగితే ఐదు దొరకలే. బెస్ట్ ఫ్రెండ్స్
పక్క లైన్లో బాగున్నాయి చూడు.
అంటే నాకు అంత డిసప్పాయింట్ లేదు. బట్ మా పేరెంట్స్ని తీసుకొచ్చితే డిసప్పాయింట్ అయ్యా.
ఇవి అండి ఎలా ఉన్నాయి
కాయలు బాగున్నాయి. కాయలు చాలా కోసాను.
ఏంటి సార్ ఇది? చూడండి ఫ్రెండ్స్,
చూడండి, అన్నీ పచ్చియే.
ఇటు
కష్టాలు.
మీ అత్త మీ మరదలు పంపి ఫైనల్గా ఈ బాక్స్ వచ్చింది ఫ్రెండ్స్.
సాధించావా?
అది
మమ్మీ, ఆ రోజు స్ట్రాబెర్రీస్ బాగా తిన్నావుగా, ఇప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నా చూసుకో. ఇండియాలో ఉన్నావు కదా, తవ్వకాలో దొరికింది వీడియో, అసలు అప్లోడ్ చేయడం మర్చిపోయాను.
Strawberry picking ఎన్నిసార్లు పెడతారు అనుకుంటాను ఈ వీడియో, బట్ పేరెంట్స్ వచ్చిన చూపించాలి కదా ఫ్రెండ్స్. మేము చూసాం, బట్ వాళ్ళకి చూపించాలి కదా. So let's go.
ఇదంతా ఏంటంటే స్ట్రాబెర్రీ పికింగ్ ఫామ్ మ్యాప్ అనమాట. ఎక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి అనేది. మీకేమైనా డౌట్ వచ్చినా ఈ మ్యాప్ చూసుకుంటే సరిపోతుంది. మరి మా స్ట్రాబెర్రీ పికింగ్ వీడియో నచ్చిందా? లేట్గా అప్లోడ్ చేసామని ఏమనుకోకండి. వీటి ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. మా Tampa videos. First time Tampa వెళ్ళే వాళ్ళకి చాలా ఇన్ఫో అయితే ఉంటుంది, చూసేయండి. మరి వీడియో నచ్చితే ఏం చేయాలి? Please like, share and subscribe to Priya tho Saradaga YouTube channel.